హాయ్ ఎవరివన్, ఫ్రెండ్ నేను babi dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి, ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. అదే ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మనది babi dairy farm. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అన్న. మా దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మన దగ్గర ఇప్పుడైతే లోడ్ ప్రత్యేకంగా హెవీ సైజ్ గేదెలు వచ్చినాయి అన్నీ. ఇప్పుడైతే 3 డెలివరీ అయిన గేదెలు ఉన్నాయి, 7 డెలివరీకి సిద్ధంగా ఉన్న గేదెలు ఉన్నాయి అన్న. మంచి హెవీ సైజు గేదెలు చూడండి, గేదెలు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, సైజులు ఎలా ఉన్నాయో. ప్యూర్ హర్యానా గేదె అండి.
ఎట్లా ఇది నిండు సూడిదా బ్రో?
అది నేను చూడదు అన్న, ఎక్కడి నుంచో అలాగే.
ఎన్ని రోజులు దీనికి టైం?
ఇది ఇంకా 10 డేస్ ఉందన్న డెలివరీ టైము. దీని సైజ్ ఎంత ఉందో చూడండి.
మనిషి ఎత్తుంది.
నేను 6 ఫీటు మమ్మల్ని దాటేసి ఉంది ఇది. దీని హైట్ అది.
ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు ఇది?
ఇదైతే పర్ టైం వచ్చి 9 లీటర్స్ కెపాసిటీ అన్న. ఉదయం 9, సాయంత్రం 9, 18 లీటర్ల కెపాసిటీ ఇది.
ఇలాంటి గేదెలు ఎంత పడతాయి రేట్ అందాజు?
ఇదైతే మనం చెప్పడం అయితే 2.20 2.30 చెప్తాం. మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదన్న. అంటే గేదె క్వాలిటీని బట్టి రేటు. ఇది 2,20,000 ఏంటి అనుకుంటారు, గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేటు ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ గేది, ఒక టాటా ఏసీకి అయితే ఒకటే సరిపోద్ది, అంత హెవీ సైజు.
ఓకే.
కింద అట్టర్ కూడా చూడండి అన్న.
నిండు సుడి గేదెలకు గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
నిండు చూడు గేదెలకి 15 రోజులు గ్యారంటీ ఇస్తామన్న, మిల్క్ గ్యారంటీ. ఇంకోండి ఈ లూజ్ అంతా చేయాలి. ఇది ఇంకా 10 డేస్ ఉంది. కింద గదిలేయడం కూడా చూడండి ఎలా ఉందో. ఇది మైక్ కానీ రూమ్ కంప్లైంట్లకి కానీ దేనికైనా 15 రోజులు గ్యారంటీ తోటి ఉంటుంది. మనకి ఎలాంటి ఇబ్బంది లేదన్న వచ్చిన రైతుకి. ఒకవేళ మనం చెప్పిన పాలు లేకపోయి అనుకోండి, 15 రోజుల్లో వేరే గేదెని మార్చడం జరుగుద్ది.
ఎన్ని అయితే గేదె ఉంటుంది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. సెకండ్ ఈనింది, థర్డ్కు సిద్ధంగా ఉంది ఇది.
ఓకే, నెక్స్ట్ ఏంటి థర్డ్ ఈత.
థర్డ్ ఇప్పుడు ఇది కొన్న, ఇది సెకండ్ లాక్టేషన్ పట్ట. మన దగ్గర అన్ని కూడా నెంబర్ 1 pure Murrah. ఈ లోడ్ అయితే మంచి నెంబర్ 1 హెవీ సైజులు, క్వాలిటీలు కూడా మంచిగా వచ్చినాయి అన్న.
దీని గురించి చెప్పండి.
ఇదైతే ఇంకా 15 డేస్ టైం ఉందన్న. ఇది
15 డేస్ టైం ఉంది.
ఇది 16 లీటర్ల కెపాసిటీ గేది ఇది. ఇదిగోండి ఈ లూజ్ అంతా చేయాలి. కింద అట్టర్ కూడా అలా ఉంటుంది. ఇంకా 15 రోజులు డెలివరీ టైం ఉంది ఇది. ఇది 16 లీటర్ల కెపాసిటీ. ఇంకోండి ఇది సెకండ్ లాక్టేషన్. ఇదైతే 1 వీక్ ఉందన్న డెలివరీ టైం.
ఇది ఎన్ని వచ్చు బ్రో?
ఇది కూడా 16 లీటర్ల కెపాసిటీ అన్న ఇది. ఇందులో ఏవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 16-14 లీటర్ల కెపాసిటీ తక్కువ గేదెలు లేవన్న.
అన్ని కూడా హెవీ మిల్క్ సిలిండర్సా?
హెవీ మిల్కర్లు ఉన్నాయి మన దగ్గర. గేదె అట్టల్లో హెవీ సైజులు, ఈ లెంతలు చూడండి గేదెలకి. గేదె ఎంతసేపు కూడా ఈ మలుగుంటేనే పిండుద్ది.
అది ఇంకోండి, ఇది అయితే డెలివరీ అయింది. ఈ వాళ్ళకి 3-4 రోజులు అయింది ఇది. ఇప్పుడైతే 11 లీటర్ల పాలు ఉన్నాయన్న. ఉదయం 5:30, సాయంత్రం 5:30, 2 పూటల పాలు మిల్క్ చెక్ చేసుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు.
పిండుకోవచ్చా? 5.5 5.
మీకు ఖాళీ ఉంటే ఒక నిమిషం లైవ్ వీడియో కూడా తీద్దరు, మీ ఎదురుకుండా పిండుతాను. ఇప్పుడు
ఎంత చెప్తున్నారు బ్రో ఇది రేటు?
ఇదైతే మనం చెప్పడం అయితే 1,40,000 చెప్తామన్నా 1,30,000 పడుద్ది ఇది. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇది సెకండ్ లాక్టేషన్ ఇది.
సెకండ్ లాక్టేషన్ నిండు చూడదా ఇది?
ఇది నుంచి చూడన్న, ఇది 1 వీక్ ఉందన్న డెలివరీ టైం. కింద అట్ర చూడండి ఎలా ఉన్నాయి గదులు ఎడమది. ఇది 16 లీటర్ల కెపాసిటీ అన్న దీనిది.
కెపాసిటీ 16 లీటర్లు.
కింద ఎంతసేపు కూడా అన్న అట్ర ఉంటేనే మిల్క్ కెపాసిటీ ఉంటుంది. ఈ మలుగులెంతలో కింద అట్ర అలా ఉండాలి గేదెలకి. ఎంతసేపు అలా ఉంటేనే ఏ రైతు కొనుక్కున్నా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కింద అట్ర లేకపోతే పాలు ఏమిస్తాయన్న, ఏమి ఇవ్వ కదా. ఇదిగోండి, ఇదైతే 15 లీటర్ల కెపాసిటీ అన్న. ఇది 1 వీక్ ఉంది డెలివరీ టైం.
ఇది ఎంత పడుతుంది?
ఇది 1,30,000 పడుతుంది అన్న.
1,30,000.
1,30,000 చెప్తున్నాము, మాట్లాడుకోవచ్చు. ఒకవేళ మాట్లాడుకుంటే 1,15,000, 1,20,000 ఆ మధ్యలో మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి, ఇదైతే ఈయన 15 రోజులు అవుతుంది. ఇదైతే ఉదయం 4:30, సాయంత్రం 4:30 అవుతుంది ఇది ప్రెజెంట్ అన్న.
ప్రజెంట్
ఆడదోడ దీని కింద ఉన్నదే. ఇదైతే 1,05,000 పడుతుంది అన్న.
1,05,000 పడుతుంది.
గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా. ఇప్పుడు మన దగ్గర తీసుకున్నా వేరే దగ్గర తీసుకున్నా గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేటు.
గ్యారంటీ విషయానికి వస్తే ఎటువంటి గ్యారంటీ ఉంటుంది? ట్రాన్స్పోర్ట్ ఎట్లా బ్రో ఇక్కడ?
గ్యారంటీ విషయం అన్న, మిల్క్ ఇచ్చి గేదెలు తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఆ గేదె ఉంది డెలివరీ సిద్ధంగా, ఈనీస్ డెలివరీ అయిపోయి ఉంది, 2 పూటలు 3 పూటలు ఉండి చెక్ చేసుకోమంటున్నాం మనం. ఇప్పుడు వాళ్ళు వాతావరణం సెట్ అవ్వలేదు అనుకోండి, ఒక అర లీటర్ పాలు అటు ఇటు వస్తుంది. అదే ఇక్కడ 5, 5.5 పాలు చూసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాక 3, 3.5 అయింది అనుకోండి, 15 రోజుల్లో మళ్ళీ వేరే గేదె మార్చడం జరుగుద్ది ఇక్కడ చూసుకున్నా సరే.
అంటే
ఒకవేళ ప్రెగ్నెంట్ గేదెలు తీసుకున్నారనుకోండి, గుడ్ల మీద వచ్చిన రూమ్ కంప్లైంట్ వచ్చిన 15 రోజుల్లో ఎలాంటి మనం చెప్పిన మిల్క్ లేకపోయినా వేరే గేదెని మార్చడం జరుగుద్ది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 4 కానీ 5 కానీ గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న, ఆంధ్ర కానీ తెలంగాణ ఎక్కడికైనా. ఒకవేళ 2, 3 తీసుకున్నారనుకోండి, డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయిన తర్వాత ఫెయిల్ అయితే అంటే ఎటువంటి కేసులలో ఫెయిల్ అవుతుంది బ్రదర్ గేదెలు? ఫెయిల్ అంటే పాలకు ఈడికాడికి డ్రాస్టిక్ చేంజ్ వచ్చిందంటే ఇక్కడ చూసిన పాలు అక్కడ లేవంటే దానికి కారణం ఏంటి?
వాళ్ళు మెయింటెనెన్స్ కుదరకన్నా. ఇప్పుడు వాతావరణం సెట్ అవ్వకపోతే ఓ రోజు 2 రోజుల్లో ఉంటే వాతావరణం సెట్ అయిపోద్ది. ఒక వారం చూసిన తర్వాత కూడా వాళ్ళకి ఇక్కడ చూసిన పాలు లేవు అంటే వాళ్ళ మెయింటెనెన్స్ కుదరలేక అంతే తప్ప కానీ రెండోది ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ 5.5 ఇచ్చిన గేదె అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అర లీటర్ తగ్గితే తప్ప కానీ మినిమం 2 లీటర్లు 3 లీటర్లు పాలు ఏం తగ్గిపోదు. వాళ్ళు మెయింటెనెన్స్ కుదరకపోయింది అనుకోండి, కంపల్సరీ పాలు తగ్గిపోతాయి.
అంటే ఇక్కడికి వచ్చేటోళ్ళు గేదెల గురించి అవగాహన లేని వాళ్ళు కూడా వస్తుంటారు. అంటే
అన్న అన్ని రకాల వాళ్ళు వస్తుంటారు. అవగాహన ఉన్న వాళ్ళు వస్తారు, అవగాహన లేని వాళ్ళు వస్తారు. అవగాహన ఉన్న వాళ్ళు అనుకోండి, మనం చెప్పిన దాన్ని బట్టి అక్కడ ఉన్న వస్తువుని బట్టి అది సెలెక్ట్ చేసుకుంటారు. అలాంటి ఇబ్బంది ఏముండదు. అవగాహన లేని వాళ్ళు మాత్రం ఏం చెప్తామంటే, మీకు మేము చెప్పినట్టు వాళ్ళకి ఎంతనంటే 2 అన్నా, లేకపోతే మీకు ఎవరన్నా ఎక్స్పీరియన్స్ ఉన్న రిలేటివ్స్ ఉంటారు కదన్నా డైరీలోని, అలాంటి వాళ్ళు తీసుకురమ్మని చెప్తాం మనం. అలాంటి వాళ్ళు వస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం మన మీద బాధ్యత పెట్టి దానికంటే వాళ్ళు తీసుకొచ్చుకున్నారనుకోండి, మన మీద అంత బాధ్యత ఉండదు. ఏదో నార్మల్గా 10% 15% మాత్రమే బాధ్యత ఉంటుంది. ఉన్నదంతా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ మీద వదిలేస్తాం.
ఇప్పటి వరకు మీరు గేదెలు అమ్మింటారు కదా, వాళ్ళలో వాటిలలో ఒకవేళ కంప్లైంట్స్ వచ్చే ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినాయి, మీరు ఎటువంటి రెక్టిఫై చేసినారు వాటిని?
కంప్లైంట్ అయితే ఇప్పుడు ఎవరికి అలాంటిది లేదన్న. మనం ఎక్కువ ఇప్పుడు ఏ రైతుకైనా ఒక 6 లీటర్లు 7 లీటర్లు చెప్తాము. ఇక్కడ తక్కువ చూసుకోండి అన్న, ఇంటికి ఎక్కువ పిండింది అనుకోండి సంతోషిస్తారని మనం తక్కువ చెప్పేస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ పిండి తప్ప తక్కువ ఎవరికి పిండలేదు, ఎలాంటి కంప్లైంట్ రాలేదు. ఒకవేళ కంప్లైంట్ వచ్చిందనుకోండి, దానికి సజెషన్ ఇస్తున్నాం. మనం కడప ఇచ్చాం గేదెని, ఈ డెలివరీ అయ్యింది. డెలివరీ అయిన తర్వాత ఆయన దగ్గర ఇంటికి వెళ్ళిన తర్వాత డెలివరీ అయ్యింది. ఈయన తర్వాత దూడ నాక్కోలేదు, గేదె చేపట్టలేదు. ఇప్పుడు ఈయన వెంటనే దూడ నాకితేనే, దూడ పాలు తాగితేనే అది సేపుద్ది అన్న. అది ఏం చేస్తుందంటే ఇది పాలకి వెళ్తుంటే గేదె తనేసేది. దానికి కొన్ని సజెషన్లు చెప్పాం, మార్గాలు చెప్పాం, దాన్ని అలా సెట్ చేసాడు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఏమైనా తేడా వచ్చింది అనుకో అన్న, వేసుకుంటారా వేరే గేదె మార్చేస్తామంటే కొంచెం సెట్ అయిందన్న, ఇబ్బంది ఏం లేదు, ఒక 10 రోజులు చూస్తానన్నాడు. ఆల్రెడీ సెట్ అయిపోయింది, ఇబ్బంది లేదు. అది పాలు అయితే ఆయనకి ఉదయం 6 సాయంత్రం 6 చెప్పామన్నా, ఇప్పుడైతే 4.5 అలా పిండుతుంది.
పాలు ఎన్ని ఇస్తుంది?
ఈ ఆళ్ళకి 6-5 రోజులు అయింది.
ఇప్పుడు ప్రాపర్గా అంటే ఒక వారం తర్వాత ఇప్పుడు ఒక వారం ఇప్పుడు ఈనింది అనుకో బ్రదర్, ఇప్పుడు మీ దగ్గర ఇచ్చిన దానికంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకా కొన్ని పాలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే 20 రోజులు 25 రోజులు ఆ టైం పడుతుందా ఇవ్వనీకే?
గేదె ఏదైనా ఫస్ట్ లాక్టేషన్ పడ్డైతేనే 20 రోజుల నుంచి 25 రోజులు ఒక 1 మంత్ లోపల పెరుగుతాయి పాలు. అదే ఈతల గేదె అనుకోండి 10 రోజులు తప్పితే 15 రోజుల్లో మొత్తం మిల్క్ పెరిగిపోద్ది, హీల్డింగ్ ఎత్తేసుకుంటుంది అది. ఆ 15 రోజులు ఎన్ని పాలు అయితే సెట్ అవుతాయో అన్ని పాలే నికరం. ఇంకా మళ్ళీ ఈ 25 రోజులకి ఎత్తుకుంటుంది అన్న, నెలలకి ఎత్తుకుంటుంది అన్న గేదె అది 100 గేదెల్లో ఒక 4 3 ఉంటాయి. అలాగే నెలలకి ఎత్తుకునే పాలు ఏ గేదైనా ఈయన 10 రోజులు తప్పితే 15 రోజుల్లో పాలు ఎత్తేసుకుంటాయి. అందుకే 15 రోజులు కూడా గ్యారంటీ ఇస్తామన్న,
ఇప్పుడు మీ దగ్గర జున్ను పాలు వాళ్ళు ఒక 3.5 లీటర్లు 4 లీటర్లు చూసుకున్నారు అనుకోండి, 1 లీటర్ పెరుగుతాయా మరీ డబల్ పెరుగుతాయా?
ఏం పెరగవన్న. ఇక్కడ 3.5 4 లీటర్లు చూసుకున్నారనుకోండి 5, 5.5 అవుతాయి.
1 లీటరా? 1 లీటర్ లీటర్న్నర అంతకు మించితే
లీటర్న్నర ఖచ్చితంగా పెరుగుతాయి అంతే తప్ప కానీ ఇక్కడ 3.5 చూసుకుని ఇంటికి వెళ్ళాక 7 లీటర్లు గట్రా ఏం పిండవయ్యి.
7.
అంతైతే పెరగవు.
అవి ఏం పెరగవన్న, అవన్నీ ఉత్తి మాటలు. ఇక్కడ రెండో పూట మూడో పూట పాలు 3.5 పూటకు 4 అయినాయి అనుకోండి, మనం మినిమం ఒక ఒళ్ళు ఆరితే ఒక 10 రోజుల్లో ఒక లీటర్న్నర పాలు ఎత్తుకుంటుంది. అంటే ఒక 5, 5.5 పాలు ఎప్పుడు జంకదు. ప్రతి రైతు కూడా ఒకటే చెప్తాం, ఇక్కడ తక్కువ చూసుకుంటే ఇంటికి వెళ్ళాక ఎక్కువ పిండి అనుకోండి సంతోషిస్తారు. అదే ఇక్కడ 8 7 చూసుకొని ఇంటికి వెళ్ళాక తక్కువ పిండి అనుకోండి బాధపడతారు. అందుకే నా కస్టమర్లకి ఎవరికైనా ఏం చెప్తామంటే, అన్న పూటకి ఒక 5 లీటర్లు 6 లీటర్లు టార్గెట్ వేసుకొని కొనుక్కోండి. మీరు 1,30,000 కొనుక్కో, 1,40,000 కొనుక్కో, తక్కువ టార్గెట్ వేసుకో, ఎక్కువ పిండిందంటే సంతోషంతో మా పేరు చెప్పుకుంటావు అని చెప్పి ప్రతి కస్టమర్కి అలాగే ఇస్తున్నాం మనం. 4 కానీ 5 కానీ తీసుకుంటే కనుక ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కడప కానీ ఎక్కడికైనా నెల్లూరు, ఒంగోలు చాలా మనం ఇచ్చామన్నా. 4 కానీ 5 కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాం. 2, 3 తీసుకుంటే డీజిల్ నిమిత్తమే పెట్టుకోమన్నాం.
సో చూసుకోవచ్చు బాబీ
ఉండటానికి కానీ రూమ్ అవైలబుల్ అన్నా, ఫుడ్ అకామిడేషన్ అంతా మన దగ్గర 2 రోజులు ఉన్నా 3 రోజులు ఉన్నా అన్నీ ఎలాంటి ఇబ్బంది ఉండదు రైతుకి.
ఓకే, చూసుకోవచ్చు babi dairy farm దగ్గర దూడల అమ్మకానికి, గేదెల అమ్మకానికి ఉన్నాయి. అన్ని కూడా ప్రజెంట్ అయితే పెద్ద సైజు గేదెలు ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఉన్నాయి. కావాల్సిన వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.